హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ చాలామంది ఫ్యామిలీ లైఫ్స్లో, ఫ్రెండ్స్ లైఫ్స్లో, కొలీగ్స్ లైఫ్స్లో, నేబర్స్ రిలేటివ్స్ లైఫ్స్లో, పార్ట్నర్స్ వాళ్ళ కో పార్ట్నర్స్కి చెప్పే అందమైన మాటలు, లేకపోతే ఎవరైనా అడిగితే మూడో వ్యక్తికి చెప్పే అందమైన మాటలు ఒకటి రెండు విందామండి. ఏంటా ఇంతలా అంత అందమైన మాటలు ఏమో చెప్తున్నారా అని అనుకుంటున్నారా? చూడండి చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో అంతా అయిన తర్వాత అమ్మ బాబోయ్ మన గుట్లన్నీ ఇప్పుడు బయట పెట్టేస్తున్నారు, ఇలాగైతే చాలా కష్టం రా దేవుడా అని అనుకుంటా. ఫస్ట్ సినారియో, వర్కింగ్ విమెన్ అనుకున్నా ఎగ్జాంపుల్. వాళ్ళు వర్క్ అస్తమాటికి వర్కింగ్ ఉమెన్ ఎందుకంటే హస్బెండ్స్, ముందు హస్బెండ్స్ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ హస్బెండ్స్ ఆఫీసెస్ అలా ఏవో పార్టీస్ అవి జరుగుతూ ఉంటాయి కదండి. ఆ రోజు రాత్రో లేకపోతే ఇంకొక టూ డేస్ లేకపోతే నెక్స్ట్ డే నైటో లేకపోతే ఆ రోజు రాత్రికి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆ రోజు రాత్రికి సమ్ పార్టీ ఉంటుంది, కార్పొరేట్ పార్టీ. మీకు తెలిసే ఉంటుంది కదండి, కార్పొరేట్ పార్టీస్లో కొంచెం యాన్యువల్ వాటిల్లో పార్టీస్ వాటిలో అప్పుడప్పుడు చిన్న ఆల్కహాల్ అవి తీసుకుంటారు. సో అదేమి తప్పని అంటలేదు, it's all depends on their society and status. అది మంచిగా చెడ అన్నది దాని గురించి ఇప్పుడు డిస్కషన్ కాదు. పార్టీ అనుకుందాం, మొత్తం కొలీగ్స్ అందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కదా, ఏరా బావా పార్టీకి వస్తున్నావా, ఏవా మావా పార్టీకి వస్తున్నావా అంటే, ఏమోరా ఒక్కసారి మా ఆవిడని అడిగి చెప్తాను రా, కన్ఫర్మ్ చేస్తాను నీకు సాయంత్రం కల్లా. ఇదేనా అండి మీరు వినేది? నిజం చెప్పండి, ఇదే కదా మీరు చెప్పే డైలాగ్ ఇమీడియట్గాను? ఒక్కసారి మా ఆవిడని అడిగి మీకు కన్ఫర్మ్ చేస్తాను రా. ఏ ఆవిడండి ఆఫీస్ పార్టీ అంటే నో వద్దు వద్దు వచ్చి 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 డబ్బులు అక్కర్లేదు, ఆ పార్టీ కల్చర్ మనకు వద్దు అనేది ఈ రోజుల్లో అలాగేం లేదండి. అందరూ అర్థం చేసుకునే వైఫ్స్ ఉంటున్నారు. లేదు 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 వచ్చారు అన్నట్టు. కానీ వాళ్ళ ముందు బిల్డప్ అంటే వైఫ్ మాట వినే హస్బెండ్ ఆవిడ ఓకే అంటేనే నేను మందు తాగుతాను అనే హస్బెండ్స్ అనే ఎంప్లాయీస్ అనే మొగుళ్ళు ఎంతమందిని చూసారండి? నిజమే కదా. ఏ పని చెయ్యాలన్నా మరి ఆల్కహాల్ వదిలేద్దాం, ఇలా బాబా రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్దామా అంటే అమ్మోరా ఒక్కసారి మా ఆవిడని అడిగి చెప్తాను, ఇంట్లో ఏ పనులు ఏమున్నాయో పాపం ఏం ఏం చేయాలో ఏం సపోర్ట్ చేయాలో. నిజంగా అంత ఉందండి? ఎక్కడైనా వైఫ్స్ ఆపుతున్నారా అండి? ఆపే వైఫ్స్ ఉన్నారు. నేను మళ్ళా చెప్తున్నాను, నేను చెప్పేది ఒక్క సెట్ ఆఫ్ పీపుల్, చెప్పే డైలాగ్ మాత్రం కామన్ డైలాగ్. మా ఆవిడని అడిగి చెప్పాలరా, ఒక్కసారి నాకు ఒక గంట టైం ఇస్తే నేను మాట్లాడి చెప్తాను. ఆ గంటలో ఏముంటుంది యాక్చువల్ స్టోరీ చెప్పిదా అండి? పక్కకు వెళ్ళి ఫోన్ చేసి ఈరోజు నాకు ఆఫీస్లో పార్టీ ఉంది, రావడానికి లేట్ అవుతుంది, నువ్వు పడుకో.
ఈరోజు మాకు ఆఫీస్ అంతా మొత్తం స్టాఫ్ ఇంక్లూడింగ్ బాస్ మూవీ అంటున్నారు, వెళ్ళొస్తాను, నా కోసం ఎదురు చూడకు, కావాలంటే మన ఇద్దరు మళ్ళా వెళ్దాం అని వీళ్ళే అల్టిమేటం వైఫ్కి పాస్ చేసేసి, కానీ అందరి ముందు ఏం చెప్తారు, అమ్మమ్మమ్మ మా వైఫ్ని అడగాలి, ఒకసారి వాళ్ళకి చెప్పి మీకు కన్ఫర్మ్ చేస్తాను అంటే మా రిలేషన్షిప్ బాగుందని చెప్పడానికో, మా వైఫ్ గారు పర్మిషన్ తీసుకుంటున్నానని చెప్పడానికో ఏదో నాకు తెలియదు. కానీ ప్రతి మగవాడు, అది ఆఫీస్ అవనివ్వండి, బయట బిజినెస్ మ్యాన్ అవనివ్వండి, ఎవరైనా ప్రతి మగవాడు చెప్పే పాట ఏంటండి, అమ్మమ్మో మా మా వాళ్ళని అడగాలి, మా ఆవిడని అడగాలండి, ఆవిడని అడగకుండా నేను ఏమి సమాధానం చెప్పలేనండి, ఆవిడని అడిగి ఒకసారి చెప్తానండి మీకు, ఆవిడని అడిగి కన్ఫర్మ్ చేస్తానండి. ఇదే కదండి. ఆగండి ఆగండి ఆగండి, ఇవన్నీ హస్బెండ్స్కే కాదండి, వైఫ్స్ కూడా ఉన్నాయి. మేము తక్కువేం తినలేదు కదా. వైఫ్ విషయానికి వద్దాం. ఏదైనా చీరలు షాపింగ్ అవి అందరితో పాటు వెళ్తుంటే రండి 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 అంటుంటే వెళ్తూ ఉంటాం కదండి. వెళ్ళామనుకుందాం, చీర బాగా నచ్చుతుంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, తీసుకోవాలనుకుంటాం, మనసులో ఫిక్స్ అయిపోతాం. కాకపోతే అందరూ అంటారు, బాగా అంత నచ్చింది కదే, తీసుకోవచ్చు కదే, తీసుకోవచ్చు కదే. అమ్మో మా ఆయన ఏమంటారో, తిడతారో ఏంటో, డబ్బులు ఎందుకే వేస్ట్ చేయడం అంటారో ఏంటో, ఎందుకు లేవే, ఏముందే ఆయన ఏమనరు, తీసుకో తీసుకో, అప్పటికే ఫిక్స్ అయిపోతాం తీసుకోవాలని. కానీ తప్పంతా భర్తల మీద తోసేస్తాం, అమ్మో అమ్మో అని. మళ్ళా పక్కకు వెళ్తాం, నా బ్యాంక్లో అంత డబ్బులు ఉన్నాయి కదా, నువ్వు చీర కొనుక్కుంటున్నాను పర్వాలేదు కదా అని కూడా అడగం, చీర కొనుక్కుంటున్నాను ఓకేనా ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాం. లేకపోతే మీరు మొన్న ఇచ్చారు కదా మూడు వేలు, అది మరి ఈసారికి నేను ఒక చీర కొనుక్కుంటాను, మిగతా ఏమైనా ఉంటే మీరు అడ్జస్ట్మెంట్లు చేసుకోండి అని చెప్పేసి వచ్చి ఆయన ఒప్పుకున్నారే తీసుకుంటాను చీర అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. ఇదే కాదండి, ఏదైనా ఎక్కడికైనా ఫ్యామిలీ పిక్నిక్స్కి వెళ్దామని రిలేటివ్స్ ఫోన్ చేసినా, ఏమో ఇలా వెళ్దాం అనుకుంటున్నాం మొత్తం లేడీస్ బ్యాచ్ అంతా, ఒకసారి నువ్వు రావే లేడీస్ బ్యాచ్ కదా, అమ్మో ఒక్కసారి మా వారిని అడగాలే, ఏమనుకోద్దే, ఆయన ఒప్పుకుంటారో లేదో, లేకపోతే ఆయనకు మాట చెప్తానే, ఒప్పుకోకపోతే మాత్రం రానే, ఏమనుకోవద్దు. ఆల్రెడీ మనం మెంటల్గా డిసైడ్ అయిపోతాం. హస్బెండ్స్ దగ్గరికి వెళ్ళి లేడీస్ అంతా గ్యాదరింగ్, మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్తే నేను ఎప్పుడైనా ఆపేనా, మీరు ఆపడానికి వీలు లేదు, ఆయన అసలు ఆగమని అనే అనరు. కానీ ముందే మనం ముందరకాలకు బంధం, మీరు ఆఫీస్ పార్టీస్కి వెళ్తానంటే నేను వద్దన్నానా, మేము లేడీస్ పార్టీకి వెళ్తాము, అవుటింగ్కి వెళ్తున్నాము, గ్యాదరింగ్కి వెళ్తున్నాము, సో నన్ను ఆపద్దు అని చెప్పేసి మనమే ఓకే చేయించేసి చెప్పేసి, ఇంకా నో కన్ఫర్మేషన్స్, మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ అందరి ముందుకు వచ్చి అయినా సరేలే ఈసారికే కదా వెళ్ళొచ్చేలే అన్నారు అని చెప్పి చెప్పిన ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? మళ్ళీ మీరు అనుకోవచ్చు మేమేం అలా కాదండి, మేము అన్నీ చెప్పి చేస్తాం, చెప్పించి కొడతాం, అది వదిలే. సిస్ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు నిజంగానే షేర్ చేసుకుని చెప్పుకుంటూ ఉంటారు, కాదంటలే. కానీ కామన్ డైలాగ్స్ వచ్చి ఒకసారి మా వారిని అడిగి చెప్తానండి, లేకపోతే ఇంకోలు అమ్మో మా మా ఆవిడని అడగకుండా నేను ఏం చేయలేను. కానీ ఇవే కదండి ట్రూ ఫ్యాక్ట్స్ మనం వినేవి. అమ్మో లేదు అడగాలి, అమ్మో లేదు ఒకసారి చెప్పి చూడాలి, పర్మిషన్ అడగాలి. నిజంగా ఏ పార్ట్నరు అంతలాగా ఆపిరండి. ఇదంతా మళ్ళీ చెప్తున్నాను ఒక సెట్ ఆఫ్ పీపుల్కేనండి. నిజమే కదా బాబోయ్ ఈవిడన్నీ నిజమే చెప్పేస్తున్నారు, బయట పెట్టేస్తున్నారు మన సీక్రెట్స్ అన్నీ అనుకుంటే కనుక, నిజమే ఈవిడ చెప్పిందని నిజాలే అనిపిస్తే కనుక మీకే ఇలాగా అవును మేము చెప్పాము, మాకు ఇదే కామన్ అండి, మా చుట్టాలు ఇదే కామన్ అండి, వింటూ ఉంటానండి నేను ఈ డైలాగులు అంటే కనుక కిందన కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటారండి.